Okay, good morning. Welcome to MathsUniverse online app. నేను మీ లింగరాజ్. సో మనము ట్రిగోనమెట్రీ గురించి చూస్తున్నాం కదండి. లాస్ట్ క్లాస్లో ట్రిగోనమెట్రిక్ ఐడెంటిటీస్ గురించి మాట్లాడాం. వాటికి సంబంధించిన ప్రశ్నలు ఏ విధంగా వస్తున్నాయి, వాటిని మనం ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి, ఎలా గుర్తుపట్టాలి అన్న అంశాన్ని మనం డిస్కస్ చేసాం. సో ఇప్పుడు ఏం చేస్తామంటే ఈరోజు ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏముంటుందని అంటే ఇలాంటి ఒక క్వశ్చన్ అడుగుతాడు. Sec theta plus tan theta is equal to P. ట్రిగోనమెట్రీలో ఇది టెన్త్ క్లాస్లో ఉన్న ప్రాబ్లం, ఇది ఎవరైనా చేస్తాడు, మీకు తెలుసు. ఓకే, కానీ దీన్ని ఎలా డీల్ చేయాలి అన్న విషయాన్ని మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. Sec theta plus tan theta is equal to P. Okay, మనకు సెక్ అండ్ ట్యాన్ తెలియగానే మనకేం తెలియాలి? Secant square theta minus tan square theta is equal to one అని తెలియాలి. Secant theta plus tan theta into secant theta minus tan theta is equal to one. Secant theta plus tan theta is equal to P, already మనం తీసుకున్నాం కాబట్టి secant theta minus tan theta one. So only secant theta minus tan theta is equal to one by P. అమ్మా చూసారండి, అప్పుడు డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతాడు. Secant theta plus tan theta is equal to P అయితే secant theta minus tan theta is equal to ఏమైంది? వన్ బై పి అవుద్ది, రెసిప్రోకల్ అవుద్ది. తీసుకుందాం ఇక్కడికి. Secant theta minus tan theta is equal to one by P. రెండింటిని యాడ్ చేస్తాను. Sec theta plus sec theta two sec theta, tan theta minus tan theta cancel, P plus one by P, P square plus one by P. Only sec theta is equal to P square plus one by two P. ఓకేనా? నెక్స్ట్ ఇది ఒకదాన్ని అట్లా పెట్టుకుంటే అక్కడ ఇప్పుడు sec theta plus tan theta is equal to P ఉంది. Sec theta minus tan theta is equal to one by P ఉంది. ఇప్పుడు రెండు తీసేస్తే ఒకదానితో ఒకటి, ప్లస్ కాబట్టి minus, minus into minus plus minus. ఇప్పుడు ఏముంటుంది? Tan theta plus tan theta two tan theta వస్తుంది. P minus one by P అవుతుంది.
Two tan theta is equal to P square minus one by P అవుతుంది. Tan theta is equal to P square minus one by two P అవుతుంది. ఓకే, క్వశ్చన్ ఏం అడుగుతాడు? సార్ సైన్ టీటా వాల్యూ రాయండి, కాస్ టీటా వాల్యూ రాయండి, కొసెక్ టీటా వాల్యూ రాయండి, సెక్ టీటా వాల్యూ రాయండి అంట. మనకు సెక్ టీటా తెలిసిన తర్వాత, టాన్ టీటా తెలిసిన తర్వాత మిగతా అన్ని రాయడం ఒక ఈజీ, అకాడమిక్లో రాసేస్తాం మనం. ఇక్కడ ఈ ప్రాబ్లమ్ని మనము ఏ విధంగా కాన్సెప్చువలైజ్ చేయాలి అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. What is the condition? Sec theta plus tan theta is equal to P అయ్యే విధంగా, sec theta plus tan theta is equal to P అయ్యే విధంగా మనకు ట్రయాంగిల్ ఎలా ఉంటుంది అన్నది కాన్సెప్ట్. ఒకసారి చూద్దాం. Triangle A B C. So మనకేమేమి వచ్చినా చూద్దాం. టాన్ టీటా వాల్యూ వచ్చింది P square minus one by two P. అంటే ఒక ట్రయాంగిల్లో టీటాకి ఆపోజిట్లో ఉన్న side P square minus one అయితే దాని అడ్జసెంట్ సైడు టూ పీ అవుతుంది, అంతేకాదండి. టీటాకి ఆపోజిట్లో ఉన్న side P square minus one అయితే దాని అడ్జసెంట్ సైడ్ టూ పీ అవుతుంది. ఓకే అండి, ఇది నైంటీ డిగ్రీస్. నెక్స్ట్ ఇంకేమొచ్చింది? సెక్ టీటా వచ్చింది. సెక్ టీటా అంటే అర్థమైంది? సెక్ టీటా అంటే కాస్ టీటాకి రెసిప్రోకల్, అంటే hypotenuse by adjacent. Hypotenuse P square plus one ఉంటే అడ్జసెంట్ టూ పీ ఉంది, అవును కదా? అడ్జసెంట్ టూ పీ ఉంది కదా. అంటే అడ్జసెంట్ సైడ్ టూ పీ ఉంటే పీ స్క్వేర్ మైనస్ వన్ కాబట్టి ఇదెంత? P square plus one, P square plus one. So నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నేను క్వశ్చన్ ఏమడుగుతా డైరెక్ట్గా, sec theta plus tan theta is equal to P అయితే then what about cos theta అంటాడు. అప్పుడు నువ్వేం చేస్తావు? ఇదంతా చేసి ఇందులోంచి కాస్ టీటా అని రాస్తావు. సెక్ టీటా కనుక్కొని దాని యొక్క రెసిప్రోకల్ రాస్తావు. నేనేమంటానంటే అలా కాదు రాయాల్సింది. Sec theta plus tan theta is equal to P అనే వాల్యూ కనుక ఉంటే ఆ ట్రయాంగిల్ ఎలా రిప్రజెంట్ చేస్తుంది, ఆ ట్రయాంగిల్ ఎలా ఉండబోతుంది అన్నది చూస్తే ఆ sec theta plus tan theta is equal to P కండిషన్ని follow అయ్యేలాగా, sec theta plus tan theta is equal to P అనే కండిషన్ ఫాలో అయ్యేలాగా ఆ ట్రయాంగిల్లో ఉన్న సైడ్స్ వాల్యూస్ ఈ విధంగా ఉంటాయి. ఆ టీటాకి opposite P square minus one ఉంటుంది, టీటాకి అడ్జసెంట్ టూ పీ ఉంటుంది, అండ్ నైంటీకి opposite P square plus one ఉంటుంది. P square minus one, two P, P square plus one. It's clear, right? Now cos theta ఏమవుద్ది? టీటాకి adjacent by opposite two P by P square plus one. ఇక ఏది అడిగినా రాస్తాం మనం.
When we know this triangle, నీకు ఈ ట్రయాంగిల్ తెలిస్తే. నెక్స్ట్ వన్ సైన్ టీటా కూడా రాస్తా నేను, P square minus one by P square plus one. Very nice. Tan theta కూడా రాస్తాను నేను దీంట్లోంచి, P square minus one by two P. Cosec theta కూడా రాస్తా నేను, P square plus one by P square minus one. Sec theta కూడా రాస్తా నేను, Sec theta is equal to ఏంటి? Sec theta is equal to P square plus one by two P, hypotenuse by adjacent. Cot theta కూడా రాస్తా నేను, cot theta is equal to two P by P square minus one. Okay, clear? అంటే నువ్వు sec theta plus tan theta is equal to P అనే కండిషన్లో ఉన్నప్పుడు ఆ కండిషన్కి తగ్గట్టుగా ఫ్రేమ్ చేయబడ్డ ట్రయాంగిల్ ఏంటి? ఆ ఫ్రేమ్ చేయబడ్డ ట్రయాంగిల్ ఏంటి అంటే టీటాకి ఆపోజిట్లో P square minus one value ఉంటుంది, టీటాకి అడ్జసెంట్లో టూ పీ వాల్యూ ఉంటుంది, అండ్ నైంటీ డిగ్రీస్కి ఆపోజిట్లో P square plus one value ఉంటుంది, P square plus one value ఉంటుంది. Is it clear and right? ఇందులోంచి నేను ఒక కాన్సెప్ట్ని బయటకు తీసుకొస్తాను. టూ పీ అంటే P is any number, any natural number కదా, వాల్యూస్ కదా ఇవి, కొలతలు ఎప్పుడు కూడా న్యాచురల్ నెంబర్స్లోనే ఉంటాయి అంతే కదా. పీ టూ పీ అని అంటే it's even number. Two P అంటే ఏంటండి? Even number. Is that clear అండి? అంటే A B C, two P అంటే it's an even number. For example ఇది సిక్స్ అనుకోండి. సో ఒక ఈవెన్ నెంబర్ కనబడగానే దాన్ని నువ్వు two P is equal to six అని రాస్తే అంటే అర్థమైంది P is equal to three. మిగతా రెండు భుజాలు ఏమవుతాయి అని అంటే ఒకటి త్రీ స్క్వేర్ మైనస్ వన్ అవుద్ది, ఒకటి త్రీ స్క్వేర్ ప్లస్ వన్ అవుద్ది, ఇది ఎయిట్ అవుద్ది, ఇది టెన్ అవుద్ది, ఎయిట్ అవుద్ది, టెన్ అవుద్ది. అంటే ఈవెన్ నెంబర్ ఉంటే the even number is any one side of the right angle triangle except hypotenuse, hypotenuse కాకుండా. ఓకే అండి, ఈవెన్ నెంబర్ ఇది ఫస్ట్ సైడ్, దాన్ని అడ్జసెంట్ సైడ్ అన్నాం. మరి సెకండ్ సైడ్ ఏమవుద్ది? టూ ఎన్లో ఎన్ ఉంది కదా, అంటే ఆ సగ భుజంలో ఆ సరి భుజంలో సగం, అది ఎన్ స్క్వేర్ మైనస్ వన్ అవుద్ది. మరి హైపోటెన్స్ ఏమవుద్ది? ఎన్ స్క్వేర్ ప్లస్ వన్ అవుద్ది. నువ్వు ఏ రైట్ యాంగిల్ ట్రయాంగిల్ ఈవెన్ నెంబర్తో తీసుకో, ఇదే ఫాలో అవుద్ది. లింక్ చేసుకోవాలి మనం. సో టీటాకి adjacent two P, P square minus one, P square plus one with the condition at the rate of sec theta plus tan theta is equal to P, sec theta plus tan theta is equal to P, or sec theta minus tan theta is equal to one by P Or sec theta minus tan theta is equal to one by P. ఈ కండిషన్లో మనకు ఉండే ట్రయాంగిల్ ఏంటి? ఈ ట్రయాంగిల్ వస్తుంది. అర్థమైందండి? క్లియర్? రైట్. ఇప్పుడు దీన్ని ఇంకొక దాంట్లోకి మారుస్తాను నేను. ఇంకో క్వశ్చన్ ఉంటుంది. Cosec theta plus cot theta is equal to P అయితే ఏమండి, sec theta plus tan theta is equal to P అన్నారు కదా, cosec theta plus sec theta is equal to P అయితే, sorry cosec theta plus cot theta is equal to P అయితే what is the condition? అప్పుడు ఆ కండిషన్కి బేస్ అయ్యే ట్రయాంగిల్ ఏ విధంగా ఫామ్ అవుద్ది? ఓకే, ఇవి రెండింటినే మనం చేయగలం. ఎందుకు రెండింటినే చేయగలము అని అంటే cosec square theta minus cot square theta is equal to one అనే ఐడెంటిటీని పోలి ఉంటుంది కదా ఇందాకది secant square theta minus tan square theta. అందుకే ఈ రెండు ఐడెంటిటీస్తో బేస్ చేసుకుని ఈ క్వశ్చన్ ఫ్రేమ్ అవుతుంది. So A square minus B స్క్వేర్లో ఉంది కాబట్టి A plus B is equal to P, A minus B is equal to one by P. ఇందాకట్లాగానే ఇక మళ్ళీ రిపీటెడ్గా రాయట్లే నేను. So cosec theta minus cot theta is equal to ఏమవుతుంది ఇక్కడ? వన్ బై పి అవుతుంది. Let's add both. This is two cosec theta is equal to P plus one by P అంటే P square plus one by P. That cosec theta is equal to P square plus one by two P. P square plus one by two P. Okay, తీసేస్తే minus minus of minus plus minus. So అప్పుడు టూ కాట్ టీటా మిగులుద్ది. తీసేస్తున్నాం కాబట్టి P square minus one by P అవుద్ది. అప్పుడు cot theta is equal to P square minus one by two P అవుద్ది. What about cot theta? Theta of adjacent by opposite. Let's frame the triangle here. Okay, ఆ ట్రయాంగిల్ మనం ఇక్కడ ఫ్రేమ్ చేద్దాం. అంటే కొసెక్ అండ్ కాట్ వచ్చినప్పుడు చిన్న చేంజ్ ఉంటుంది, మిగతా అంతా యాజ్ it is ఉంటుంది. A B C, this is theta. Adjacent by opposite. Adjacent ఏముండాలి? పీ స్క్వేర్ మైనస్ వన్ ఉండాలి. ఆపోజిట్ ఏముండాలి? టూ పీ ఉండాలి. ఓకే, కొసెక్ టీటా అంటే ఏంటి? కొసెక్ టీటా అంటే hypotenuse by opposite. Yes, opposite two P ఉంది, ఇక హైపోటెన్సే పీ స్క్వేర్ ప్లస్ వన్. రెండిట్లో ఉన్న తేడాని మీరు అబ్జర్వ్ చేయాలి. The condition whether sec theta plus tan theta is equal to P అయినప్పుడు టీటాకి అడ్జసెంట్ సైడ్ టూ పీ అయింది, టీటాకి అడ్జసెంట్ సైడ్ టూ పీ అయింది, టీటాకి opposite side P square minus one అయింది. కొసెక్ అండ్ కాట్ రాస్తే ఈ రెండు సైడ్సే ఇంటర్చేంజ్ అవుతాయి. అప్పుడు టీటాకి adjacent side P square minus one అవుద్ది, టీటాకి ఆపోజిట్ సైడ్ టూ పీ అవుద్ది. కావాలంటే చూడండి ఇక్కడ ఏమైందో, ఎలా టీటాకి adjacent p square minus one అయింది, ఆపోజిట్ టూ పీ అయింది కదా. ఈ రెండింటిని ఒక చోట రాసుకొని క్లియర్ చేద్దాం. ఇక sec theta plus tan theta is equal to p. The triangle based on itself, this is theta. Theta of adjacent side two p, theta of opposite side p square minus one, and ninety degrees of opposite hypotenuse will be p square plus one. Second base, cosec theta plus cot theta is equal to, ఇలా ఉన్నప్పుడు ట్రయాంగిల్ ఏమవుద్ది? Okay, here theta only, but condition change అయింది. ఏమని చేంజ్ అయింది? Cosec theta plus cot theta is equal to p అయింది, is equal to P అయింది. ఇప్పుడు కండిషన్ ఏమవుద్ది? సో పి అయినప్పుడు ఇప్పుడు టీటాకి అడ్జసెంట్ ఏమవుతుంది అని అంటే టూ పీ కాకుండా p square minus one replace అవుద్ది. టీటాకి ఆపోజిట్ టూ పీ అవుద్ది, ఇది పీ స్క్వేర్ ప్లస్ వన్ అవుద్ది. సో దీంట్లోంచి సైన్ టీటా రాస్తే, ఆల్రెడీ పాతది రాసాం కాబట్టి కొత్తది రాద్దాం. Two p by p square plus one cos theta రాస్తే p square minus one by two p tan theta రాస్తే two p by p square minus one cot theta రాస్తే p square minus one by two p cosec theta రాస్తే cosec theta is equal to p square plus one by two p sec theta రాస్తే two p by p square minus one. Sec theta తప్పు రాసామా? పీ స్క్వేర్ ప్లస్ వన్, ఇది p square plus one. Yes, ఇక్కడ తప్పు రాసాం, సారీ అండి. Cos theta is equal to mistake చేసాం. Cos theta is equal theta of adjacent p square minus one by p square plus one. చూసారా, అట్లా ఓవర్లుక్ అవుతుంది అనమాట. మనకే వచ్చు అని అనుకుంటే అట్లా ఉంటుంది. Reciprocal p square plus one by p square minus one. Okay, clear, అర్థమైందండి. సో ఖచ్చితంగా ఈ రెండు కాన్సెప్ట్స్ పైన క్వశ్చన్ గతంలో అడిగాడు ప్రతి ఎగ్జామ్లో, నెక్స్ట్ టైం కూడా అడుగుతాడు. ఓకే రైట్. నేను మీకు ఒక హోంవర్క్ లాంటి చిన్న వర్క్ ఇస్తాను. ఏంటంటే సేమ్ ఇదే విధంగా నేను ఎలా అయితే ఈ కండిషన్ని బేస్ చేసుకుని రెండు ట్రయాంగిల్స్ని కన్స్ట్రక్ట్ చేశానో మీరు కూడా మరొక రెండు ట్రయాంగిల్స్ని కన్స్ట్రక్ట్ చేయండి. The condition whether sec theta minus tan theta is equal to p, ఇంకొకటి cosec theta minus cot theta is equal to p.
ఈ రెండు కండిషన్స్ని బేస్ చేసుకొని మీరు ఒక రెండు ట్రయాంగిల్స్ని కన్స్ట్రక్ట్ చేసి వాటి యొక్క సైన్, కాస్, ట్యాన్ వాల్యూస్ని రాయండి. Okay, right. So this is the trigonometry from the up to tenth class. మీరేం చేస్తారంటే టెన్త్ క్లాస్ వరకు మీ దగ్గర ఏ టెక్స్ట్ బుక్ అయినా ఉండనివ్వండి, కొత్తది కానీ పాతది కానీ, టెక్స్ట్ బుక్ ముందు పెట్టుకొని ప్రతి ప్రాబ్లం చేసుకుంటూ వెళ్ళండి. ఏ ప్రాబ్లమ్స్ రావట్లేదు, ఏ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని మీరు చెక్ చేసుకొని, ఎక్కువ టైం పట్టిన ప్రాబ్లం చేయడానికి, లేదంటే ప్రాబ్లం రాకపోయినా నాకు వాట్సాప్ చేయండి. ఓకే, నేను ఆ వాట్సాప్లో I mean next క్లాస్లో మనం దాన్ని డిస్కస్ చేస్తాం. ఓకే, క్లియర్ అండి. సో మీకోసం ఒక డిస్కషన్ చాట్ బాక్స్ని నేను ఇవాళ క్రియేట్ చేస్తాను. ఓకే అండి, డిస్కషన్ డౌట్స్ క్లారిఫికేషన్ అని కానీ డిస్కషన్ అని కానీ ఒక వాట్సాప్ గ్రూప్ని నేను క్రియేట్ చేస్తాను. అందులో లెక్కల గురించి తప్ప వేరే దేని గురించి మాట్లాడకూడదు ప్లీజ్. ఓకే, అలా అయితేనే నేను దాన్ని ఓపెన్ చేస్తాను, దాన్ని క్రియేట్ చేస్తాను. ఎందుకంటే మీకు కూడా డౌట్స్ అనేవి క్లారిఫై అవ్వాలి కదా, మీరు ఒకరినొకరు నాలెడ్జ్ షేర్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది, డౌట్స్ క్లారిఫికేషన్ కోసం ఉపయోగపడుతుంది. మీకు వస్తున్న డౌట్స్ ఏంది అన్నది మీరు ఆ వాట్సాప్ గ్రూప్లో డ్రాప్ చేస్తే నెక్స్ట్ క్లాస్లో మనం వాటిని డిస్కస్ చేస్తాం. ఓకే, డ్రాప్ చేసిన వెంటనే సార్ దీని ఆన్సర్ చెప్పండి ప్లీజ్, దీని ఆన్సర్ చెప్పండి ప్లీజ్ అని మెసేజ్ పెట్టదు. జస్ట్ మీరు క్వశ్చన్ డ్రాప్ చేయాలి, వదిలేయాలి. ఒకవేళ దానికి సంబంధించిన ఆన్సర్ ఇంకెవరైనా మీ మిత్రుడు ఎవరైనా చేసి అందులో ఆన్సర్ పోస్ట్ చేయొచ్చు, no problem. Whether question or answer, ఆ రెండు తప్ప మిగతా ఏ మెసేజ్లు అందులో ఉండకూడదు. That is complete discussion chat. Okay అండి, క్లియర్ అండి, రైట్. ఇది ఇప్పటి వరకు మీకు టెన్త్ క్లాస్ ట్రిగోనోమెట్రీలో ఉన్న కాన్సెప్ట్స్. మీకు ఉండేటి మూడే మూడు కాన్సెప్ట్స్. ఒకటి ట్రిగోనోమెట్రిక్ రేషియోస్ అంటే ట్రిప్లెట్స్ పైన, పైథాగరియన్ ట్రిప్లెట్స్ పైన ఉంటుంది ఒక కాన్సెప్ట్. రేషియోస్ యొక్క వాల్యూస్ పైన ఒక కాన్సెప్ట్ ఉంటుంది, thirty, forty five, sixty, ninety degrees and zero degrees పైన. అండ్ ఐడెంటిటీస్ పైన ఒక కాన్సెప్ట్ ఉంటుంది, sine square theta plus cos square theta is equal to one, secant square theta minus tan square theta is equal to one, cosecant square theta minus cot square theta is equal to one. Okay, వాటిని బేస్ చేసుకుని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇది అయిపోయిన తర్వాత మనము అప్లికేషన్స్ ఆఫ్ ట్రిగోనోమెట్రీని స్టార్ట్ చేస్తాం. అప్లికేషన్స్ ఆఫ్ ట్రిగోనోమెట్రీ చేసేటప్పుడు కూడా మీకు సేమ్ అసలు what is the concept, అందులో కూడా కాన్సెప్ట్స్ ఉంటాయి. Thirty degrees, sixty degrees, ninety degrees triangle మనం డిస్కస్ చేసాం ఇవల్ల. Forty five, forty five, nine degrees triangle and two triangles ఆపోజిట్లో ఉంటే, టూ ట్రయాంగిల్స్ కలుసుకొని ఉంటే, యాంగిల్ ముప్పై నుంచి అరవైకి మారితే, నలభై ఐదు నుంచి అరవైకి మారితే, ముప్పై నుంచి నలభై ఐదుకి మారితే, ఇలా మారినప్పుడు పర్స్పెక్టివ్ ఆఫ్ యాంగిల్ మారినప్పుడు ఆ ట్రయాంగిల్లో వచ్చే మార్పులు ఏ విధంగా ఉంటాయి, క్వశ్చన్ ఏ విధంగా ఉంటాయి అన్నది కూడా మనం నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేస్తాం. ఓకే, thank you. అందరికీ దసరా శుభాకాంక్షలు. సో వర్షం కొంచెం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఏ రోజు వర్షం లేకపోయినా ఆ రోజు నేను క్లాస్ తీసుకోవడానికి రెడీగా ఉంటాను. సో నెక్స్ట్ క్లాస్ మళ్ళీ ఎప్పుడనేది మీకు వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ చేస్తాను. Thank you. మరొకసారి అందరికీ పండగ శుభాకాంక్షలు. పండగ ముందు మరొకసారి కలుద్దాం. Thank you, all the best. And doubts ఉంటే అడగండి.